ఈరోజు కశ్మీర్కి వచ్చేసాము. కశ్మీర్ గురించి మనందరికీ తెలిసింది, దాని గురించి చెప్పాల్సింది అవసరం లేదు, ఆయన కూడా మాట్లాడుకుందాం. దానికన్నా ముందు కశ్మీర్ కొండపైన ఇంకొక ప్రత్యేకమైన పుణ్యక్షేత్రం ఉంది. దాన్ని నేను నా జీవితంలో మొదటిసారి సందర్శించాను. నాకు అత్యంత ఆత్మీయులైన మిత్రులు ఇక్కడ కలవడంతో వాళ్ళు తీసుకెళ్ళి చూపించారు. చూసి నేను అవాక్ అయిపోయాను, షాక్ అయిపోయాను. అది మీకు కూడా చూపిస్తాను, దాని గురించి చెప్తాను, వినండి. ఇది ఆ పుణ్యక్షేత్రం చూడండి. పుణ్యక్షేత్రం చెట్టుని చూపిస్తాను అనుకుంటున్నారా? మూర్ఖత్వపు జనాలు, మూర్ఖపు ఎదవలు ఇలా తయారైపోయినారు. ఈ చెట్టును నమ్ముకునేసి ఈ చెట్టుకు తాయెత్తులు కడుతున్నారు, గుడ్డపేలకలు, నిమ్మకాయలు ఇవన్నీ కడుతున్నారు. అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. ఎంత దిగజారిపోయినారు వీళ్ళు, ఏమీ తెలియదు. ఇక్కడ బోర్డు ఏం రాశారో చూడండి. మస్తాన్ బాబా గారు తపస్సు చేసిన స్థలం అంట. ఈ తపస్సులు, యోగాలు ఇవన్నీ ఇస్లాంలో లేవు. ఇస్లాంకి దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఇది పెద్ద షిర్కు, ఇది క్షమించరాని నేరము. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దీన్ని ఎప్పటికీ క్షమించడు. ఈ చెట్టు నిండా ఒక అతను చూడండి తిరుగుతున్నాడు. ఆ చెట్టు ఏమిస్తుంది? ఇక్కడ కూర్చుండే వాళ్ళు, ఈ తాయెత్తులు గట్రా అమ్మేవాళ్ళు కూడా వాళ్ళ ఒంటి మీద ఉన్న బట్టలతో సహా మురికితో నిండిపోయి ఉన్నాయి, మట్టితో నిండిపోయి ఉన్నాయి. వాళ్ళ ఒళ్ళే శుభ్రం చేసుకోవడం లేదు. ఆ చెట్టు ఏమిస్తుంది వీళ్ళకి? ఇక్కడ అడుక్కుని తిన్న వాళ్ళు వీళ్ళకన్నా చాలా తెలివైన వాళ్ళు. బయట అడుక్కుంటారు, వాళ్ళకి తెలిసి ఈ చెట్టు మనకేమి ఇవ్వదు అని చెప్పేసి మనుషులను అడిగితే ఏదైనా ఇస్తారని బయట వాళ్ళు అడుక్కుంటారు. వాళ్ళకన్నా దిగజారిపోయిన మూర్ఖత్వపు మనస్తత్వము, తెలివితేటలతో బతుకుతున్నారు. చూడండి, టెంకాయలు, కొబ్బరికాయలు, గుడ్డలు పేగలు కట్టేసి తాయెత్తులు చూడండి ఎన్ని ఎన్ని పడి ఉన్నాయో చూడండి. చూడండి మీ కళ్ళతో మీరే చూడండి. ఇవన్నీ ఏమిస్తాయి? కష్టపడింది కానీ జీవితంలో మనకి ఏమీ దక్కదు. కష్టపడకుండా చెట్ల కింద, పుట్ల కింద ఇవన్నీ వీళ్ళు అమ్ముకుంటున్నారు చూసారా. వీళ్ళని మీరు బతకనిస్తున్నారంటే వీళ్ళని కాదు సాకేది మీరు. మీ తల్లిదండ్రులకు ముద్దడు అన్నం పెట్టండి. మీ కూడా పుట్టిన వాళ్ళు కష్టాలు ఉండారా, బాధలు ఉన్నారా అవి చూడండి. నలుగురు మంచి చేయాలి. మీ కుటుంబాన్ని మీరు ముందు మంచి చేయండి. ఈ చెట్ల మట్ట పుట్ల మట్ట తిరిగితే ఏమీ రాదు. ఇది కశ్మీర్లో కొండపైన ఉందన్నమాట. మస్తాన్ వలి బాబా గారు ఇక్కడికి వస్తున్నారు, ఆయన ఏదో కాలక్షేపం చేస్తున్నారు అని సో హిస్టరీ చెప్తున్నారు. ఓకే, కానీ ఆయన ఎప్పుడైనా చెప్పాడా మీకు ఇక్కడికి వచ్చి పూజించండి, చెట్లకు వచ్చి తాయెత్తులు కట్టండి? ఇస్లాంలో నమాజుల గురించి చెప్పలేదా? ఉపవాసాల గురించి చెప్పలేదా? అవన్నీ కష్టకరమైన కాబట్టి మీరు చెయ్యరు. ఇదైతే సులభంగా ఇది కట్టేసి వెళ్ళిపోతారు. వీటిల్లో ఏమీ కాదు. ఇంకా మీరు పాపంలో కూరుకుపోవడం తప్ప పైసాకు లాభం లేని పనులు ఇవి. ఇది చూడండి, ఇంకొక మూర్ఖత్వానికి పరాకాష్ట ఇది. ఇక్కడ బోర్డు రాసి పెట్టున్నారు, సంతానపు రొట్టి దొరకబడును అనేసి. ఇక్కడ పది నిమిషాలు ఆయన కూర్చున్నాడు. ఈ నెల్లూరులో ఉండే చెత్త చెదారం పెంట అంతా ఇక్కడనే ఉండదు. ఇక్కడకు రావడము, ఆ నీళ్లు ముఖం మీద చల్లుకోవడము, కాళ్ళు దాంట్లో తడుముకోవడము, అది పుణ్యమై పుణ్యాత్ములు అయిపోయినట్టుగా వాళ్ళకు బిడ్డలు పుట్టేస్తారని నమ్మకం. ఎంత మూర్ఖత్వానికి దిగజారిపోయినారా బాబా మీరు. ఎప్పుడు రా బాగుపడతారు? సైన్స్ ఇంత టెక్నాలజీ ఇంత పెరిగింది. అల్లా సుబ్హానాహు వ తఆలాతో వేడుకుంటారు. ముస్లింలుగా ఉండి మీరు ఇలా చేస్తున్నందుకు నిజంగా చాలా బాధేస్తుంది. ఇంకా మూర్ఖత్వంలో ఏం బతుకుతున్నారా మీరు? జనరేషన్ ఎక్కడికి వెళ్ళిపోయింది? ఇంకైనా తెలివి తెలుసుకుంటారు బాబు మీరు. ఎప్పుడు మారి వస్తారా మీరు?
ఇవి ఏమి ఇవ్వర్రా, మురికి నీళ్ళు రా, అవి కంపెనీలు రా, ఎంతమంది బుద్ధ కడిగారో తెలియదురా దాంట్లో. అల్లా సుబ్హానాహు తఆలా తలుచుకుంటే దేనైనా క్షమిస్తాడు, కానీ షిర్కుని ఎప్పుడూ క్షమించడు.
क्या नाले में का
తనతో సాటిగా ఎవరినైతే మనం ఇది చేస్తాం వాళ్ళని ఎప్పుడూ క్షమించడు. షిర్క్ అన్నది చాలా పెద్ద హరాము. దీనివల్ల నరకం తప్ప ఇంకేమీ లాభం లేదు.
जाके देख लो क्या, अभी इतना दूर आए
ఈ లోకంలోనూ లాభం లేదు, పరలోకంలోనూ లాభం లేదు. అక్కడ వెళ్ళే యదవుల కన్నా అక్కడ మెట్ల కింద కూర్చొని అడుక్కుని తింటా ఉన్న వాళ్ళు వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, చాలా బుద్ధిమంతులు.
लेकिन मुझे ये नहीं पता था।
లోపల ఏమి దొరకదని తెలిసే బయట వాళ్ళు అడుక్కొని తింటున్నారు. కనీసం వాళ్ళకుండే తెలివి కూడా మీకు లేదు. ఇక్కడ ఎన్ని కొట్లు ఉన్నాయి, ఎన్ని షాపులు ఉన్నాయి, ఎంత వ్యాపారం జరుగుతుంది, అన్ని షిర్కులు, తావిజులు, పటాలు, కొబ్బరి బొండాలు, లడ్డూలు, స్వీట్లు, ఇవన్నీ ఆయన ఎప్పుడు అడగలేదు. ఈయన అల్లా యొక్క వలి, అల్లాకు ఇష్టమైన పనులే చేశారు. లోక కళ్యాణం కోసమే వీళ్ళు దువాలు చేస్తున్నారు. అల్లాకి ఇష్టమైన పనులే చేశారు. నమాజులు ఉండడం, నమాజులు చదవడము, రోజాలు ఉండడము, జకాతులు ఇవ్వడము, సదకాలు ఇవ్వడము, ఆకలి అన్నవాడికి అన్నం పెట్టడము, దాహం అన్నవాడికి దప్పిక తీర్చడము, కష్టాల్లో ఉన్నవాడికి కష్టం తీర్చే ప్రయత్నం చేయడము, వాళ్ళ గురించి దువాలు చేయడము, అల్లాకి ఇష్టమైన పనులు, అల్లాకి దగ్గరైన పనులు చేశారు కాబట్టి వీళ్ళు వలి అల్లా అయ్యారు. వీళ్ళ పేరు చెప్పుకునేసి తావిజులు అమ్ముకుంటున్నారు, వాళ్ళు పట్టబోసుకుంటున్నారు. ఇది హరాము. వాళ్ళ పిల్లలు వాళ్ళు చాలా శుభ్రంగా లక్షణంగా అమెరికాలలో బయట దేశాలలో హ్యాపీగా ఉంటున్నారు. అక్కడికి వెళ్ళి ఎదవలు మాత్రమే ఈ రోజు కూడా అడుక్కొని తింటున్నారు. ప్రతి ఒక్కరికి ఒక రాత రాసి పెట్టుంటాడు. ఆ రాత మార్చే శక్తి అల్లా సుబ్హానాహు తఆలాకే ఉంది, ఇంకా ఎవ్వరికీ లేదు. అల్లాతో దువా చేయండి, నమాజులు చదవండి, మీ ఇంట్లో బరకత్ వస్తుంది. అల్లా సుబ్హానాహు తఆలా బరకత్ ఇస్తాడు, మీకు అభివృద్ధి ఇస్తాడు. మీకు ఏవి కావాలన్నా అల్లాని అడగండి. అల్లాకి మనిషికి మధ్య ఎటువంటి పరదాలు అవసరం లేదు, ఇక్కడ రికమెండేషన్ అవసరం లేదు. నీ నమాజులే నీ రికమెండేషను, నీ జకాతులే నీ రికమెండేషను, నీ రోజాలే నీ రికమెండేషను. మనుషులకి ఈ సమాధులు రావద్దండి అసలు. నన్ను అడిగితే నేను చెప్తాను, రావద్దండి. ఏ నువ్వు కష్టపడిన సొత్తంతా తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నావు, ఉండిలో వేస్తున్నావు, వీళ్ళకి వాళ్ళకి ఇస్తున్నావు, ఏం లాభం? వాళ్ళు సాకుతున్నావు నువ్వు. నువ్వు ఇంటికాడ కూర్చొని నీకు ఎవరన్నా బుద్ధ పెడతారా? నీకు బుద్ధి ఉందా అసలు ఇక్కడ వచ్చేవాడికి? ఇక్కడ ఎవరు నిన్ను డబ్బులు ఇమ్మంటున్నారు? ఆయన ఏమన్నా అడిగాడా అడిగాడా వలియల్లా మస్తాన్ వలియల్లా వచ్చేసి అడిగాడా నాకు డబ్బులు ఇవ్వండి, నాకు ఇవి కోళ్ళు సమర్పించండి, మేకపోతులు సమర్పించండి అని అడిగాడా? లేదు. ఆయన స్వయంగా జనాలకు ఇస్తున్నాడు, జనాల కోసం లోక కళ్యాణం కోసం దువా చేస్తున్నాడు, అల్లాకి ఇష్టమైన పనులు చేస్తున్నాడు, అల్లా యొక్క వలి అయ్యాడు. మీరు ఇది అర్థం చేసుకోండి. మీరు నమాజులు చదవండి, రండి ఇక్కడికి, వాళ్ళ దగ్గరకు రండి, నేను రావద్దని చెప్పలేదు. దువా చేయండి, అల్లా దగ్గర దువా చేయండి, వాళ్ళ గురించి దువా చేయండి, మీ గురించి దువా చేసుకోండి.
स्मेल नहीं चल
क्या नाले में का
नहीं, वो एक स्मेल आता खुला अंदर जाते हैं।
जाके देख ले के आ जाए। अभी इतना दूर आए हैं।
अब हाँ पावन धो लेना है।
हम्म, लेकिन मुझे ये नहीं पता क्या।
यहाँ से वहाँ से सुनती क्या भी नहीं बोला ना करे पूरा।